నమస్కారం, జీటీవీ న్యూస్ కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజాహితం.
భారత తొలి మహిళా ప్రధాని ఇందిరాగాంధీ 107వ జయంతి ఉత్సవాలు కంటోన్మెంట్ నియోజకవర్గంలోని రసూల్పురాలో ఘనంగా జరిగాయి. రసూల్పురాలోని ఇందిరాగాంధీ విగ్రహానికి కంటోన్మెంట్ శాసనసభ్యుడు శ్రీ గణేష్ పూలమాల వేసి నివాళులర్పించారు. కాంగ్రెస్ నాయకుడు శ్రీహరి ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. తొలి మహిళా ప్రధానిగా ఇందిరాగాంధీ చేసిన సేవలను కొనియాడారు. భారతదేశాన్ని అభివృద్ధి పథంలో తీసుకువెళ్లడంలో ఆమె చేసిన కృషిని అభినందించారు.
వారికి నివాళులు అర్పించడం జరిగింది. వారు దేశానికి మహిళా ప్రధానమంత్రిగా ఉండే, సుమారు 4 సార్లు ప్రధానమంత్రిగా ఉండి దేశం డెవలప్మెంట్లో ఈనాడు ఈ స్థాయికి వారు తీసుకురావడానికి వారు వేసిన బీజాలే. ఎందుకంటే ఆనాడు కొంతమందికే మేలయ్యేది, ధనికులకే. అందరికీ మంచి జరగాలనే ఉద్దేశంతో అందరూ బిజినెస్లు చేసినా కూడా బ్యాంకులు ప్రైవేటైజేషన్తో ఉండడంతో గరీబోలు గరీబోలే ఉండిపోయారు, ధనికులు ధనికులుగా ఉండిపోయారు. కాబట్టి ఈ గరీబోలకు కూడా మేలు జరగాలని ఆ రోజు బ్యాంకులని నేషనలైజ్ చేయడం, ప్రతి గరీబోలకి అందుబాటులో తీసుకొచ్చి ఆ నేషనలైజ్ బ్యాంకులను కూడా ఉట్టి మెయిన్ మెయిన్ సిటీలేసే కాకుండా దాని బ్రాంచెస్ మారుమూలు గ్రామాలకు కూడా పెట్టించి ప్రతి ఒక్కరికి బిజినెస్ చేసుకునే విధంగా, ప్రతి ఒక్కరికి రుణాలు వచ్చే విధంగా బ్యాంకులు సహకరించింది. కాబట్టి అందరూ బిజినెస్లు చేయగలిగారు, అందరూ డెవలప్ కాగలిగారు. వారు ప్రతి ఒక్కరూ మేలు జరగాలని అనేక సంస్కరణలు తీసుకురావడం జరిగింది. అందులో భాగంగానే మనం ఎక్కువసారి మనం అందరం వింటుంటాం, గరీబీ హటావో అని నినాదం కూడా వారే తీసుకొచ్చారు. అందులో ముఖ్యంగా వారు ఏమన్నారంటే ప్రతి పేదవానికి రోటీ కపడా మకాన్ అని చెప్పారు. ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ పేరు మీద ఇల్లులు కట్టించడం, అందరికీ బట్టలు ఉండే విధంగా, భోజనం అందే విధంగా అనేక పథకాలు తీసుకొచ్చి ప్రతి పేదవాడు కూడా ఎదిగినప్పుడే దేశం అన్ని రంగాలు అభివృద్ధి అవుతుందని పేదల గురించి పాటుపడిన వ్యక్తి వారు. వారిని ఆదర్శంగా తీసుకొని ఈరోజు మన రాష్ట్రం ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, మన గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా అనేక ఎలక్షన్ ముందు కావచ్చు ఇచ్చిన మేనిఫెస్టోలు మహిళలకే పెద్దపీఠం వేశారు.
కంటోన్మెంట్ నియోజకవర్గంలో నీటి సరఫరా అదనంగా పెంచుతూ ప్రజలందరికీ నీటి సరఫరా అందించడంతో పాటు 30 లక్షల కంటోన్మెంట్ కు తక్కువగా బిల్లు ఇచ్చేలా అనుమతించేందుకు కంటోన్మెంట్ వాటర్ వర్క్స్ అధికారులతో అగ్రిమెంట్ అయ్యిందని ఎమ్మెల్యే శ్రీ గణేష్ కంటోన్మెంట్ కార్యాలయంలో వాటర్ వర్క్స్ సూపరింటెండెంట్ రాజ్ కుమార్ ను అభినందించి ఆయన మాట్లాడుతూ, గతంలో నీటి సరఫరా చాలా తక్కువగా ఉండేదని, ప్రజలు చాలా ఇబ్బంది పడేవారని, ఈ విషయాన్ని తాము అధికారుల దృష్టికి తేగా అందుకుగాను కంటోన్మెంట్ నియోజకవర్గంలో అందరికీ సరిపడేందుకు గతంలో కంటే అధికంగా నీటి సరఫరాను అందించేందుకు ఒప్పందమైందని, క్రమంగా అమల్లోకి వచ్చిందని ఎమ్మెల్యే శ్రీ గణేష్ అన్నారు. దీంతో పాటు కంటోన్మెంట్ వాటర్ వర్క్స్ అధికారులకు ఎమ్మెల్యే కృతజ్ఞతలు తెలిపారు.
Never possible. మాకు ఇంత మంచి ఆఫీసర్ దొరకడం మా అదృష్టం.
Thank you, thank you sir.
రా, రా, రా.
Thank you sir, please.
మీరంతా పేపర్ వర్క్ చేస్తేనే మా కృషి, మీ కృషి, అందరి కృషితో సాధ్యమైంది.
మా పేపర్ కంటే మీరు ఫోటోస్ ఎక్కువ ఉన్నాయి sir.
Thank you so much sir, thank you, thank you, thank you.
sir ఇప్పుడే వెళ్ళిండు, సెక్రటరీకి వెళ్ళాడు, ఇప్పుడే వెళ్ళాడు.
మీరు ఏదైనా విషయం
అది నేను చెప్పినా
అడుగురా వస్తుందా?
క్లియర్గా. ఇప్పుడు ఒక బ్రీఫ్
ఇప్పుడు మొత్తం వాటర్ అయితే వచ్చేసింది మనకి.
కంప్లీట్గా 6.
ఎదురులేని జనం లీడరే అన్న శ్రీ గణేశన్న. ప్రజా సమస్యల పైన పట్టున్న నాయకుడు, ప్రజాబలం గల్లోడు అన్న శ్రీ గణేశన్న. అన్న శ్రీ గణేశన్న. కానీ జనం సేవ వీడలేదు, ఓడిపోయినా గాని ప్రజలే నా ప్రాణమంటూ. ప్రజలే నా ప్రాణమంటూ, ప్రజలే నా ప్రాణం.